హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్తున్నాం మూడు సార్లు. ఓం ఓం ఓం.
Hari Om Gurudev.
ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ మాతాపిత గురుదేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురు దేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం త్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయి రామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ పరమహంస అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో, వారి ఆదేశంతో వారిచే రచింపబడ్డ దివ్యమైన గ్రంథం ఆత్మజ్యోతి పారాయణ ఈ రోజు కూడా కొనసాగించుకుందాము. ఈ పారాయణ చేయటం వేద సన్యాసులుగా, వేద బన్స్ గా మన అదృష్టంగా భావిస్తున్నాను. మన గురుదేవులు శ్రీ వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో ఈ గ్రంథ పారాయణం ఆశాంతము, ఎటువంటి ఆటంకము లేకుండా సాగిపోవాలని వారి దివ్య శ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామం చేసి కోరుతున్నాను. మన గురుదేవులు నా ముందుండి ప్రేరణను అందిస్తూ ఈనాటి ఈ అధ్యాయాన్ని మనచే ప్రారంభింపచేస్తున్నారు. ఈనాటి ఈ అధ్యాయం వేద సన్యాసి స్వామి చిదానంద గారు పారాయణ చేస్తారు.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సారం. ముందుగా నా సద్గురుదేవులైనటువంటి పరమహంస అవతార శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా మహారాజ్ వారి దివ్య పాదపద్మములకు సాష్టాంగ నమస్కారం సమర్పించుకుంటూ ఈనాటి ఆత్మజ్యోతి అనే గ్రంథం నుండి అసాధ్యం లేదు అనే గ్రంథ శీర్షిక ఇప్పుడు స్టార్ట్ మొదలు పెడతామండి. అసాధ్యం లేదు.
మనిషికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ మాటల్లో కొంత అతిశయోక్తి కనిపించవచ్చు. కానీ సరిగ్గా ఆలోచించి అనుసరించగలిగితే అంతా సాధ్యమేననిపిస్తుంది. మరి ఈ ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా వెనుకబడటం, నిరాశపడటం, అందిన దానితోనే రాజీ పడటం, కొంతమంది మాత్రమే విజయాలను సాధించి ఉన్నత స్థానాన్ని అందుకోవడం ఎందుకు జరుగుతోంది? దానికి కారణం ఒక్కటే, నిర్ణయాలను తీసుకోవడంలో పొరపాటు. మనిషి ఎన్ని సాధించగలడు? మనిషికి సాధ్యం కానిది ఏదీ లేదు అన్నారే అని మనిషి అన్నీ సాధించగలడు అని అనలేదు. ప్రతి వ్యక్తికి అతని మేధస్సు, శక్తియుక్తులు ఒక కోణంలోనే పరిమితమై ఉంటాయి. ఒకే ధోరణిలోనే పరిపూర్ణంగా చేయగలుగుతాయి. ఆ ప్రత్యేకమైన అంశాన్ని నిష్పక్షపాతంగా విశ్లేషించుకుని గుర్తించగలిగితే అది అతన్ని ఉన్నతుడిగా మారుస్తుంది. ఉదాహరణకు మనం ఒక మార్గం గుండా వెళ్తే మన గమ్యాన్ని సులువుగా చేరవచ్చు. దానిని వదిలి ఆ ప్రక్కనే ఇతర రోడ్లను కూడా చుట్టుకుంటూ వెళ్ళాలని చూస్తే ఎన్నో అవాంతరాలు రావచ్చు. ఆ ఇతర దారుల వైపు మళ్ళినప్పుడు ఏదో ఒక ప్రమాదం ఎదురు కావచ్చు. అనుకోని వ్యక్తి కలిసి మరొక పని మీద తీసుకుపోవచ్చు. ఇలా ఏదో ఒక కారణంగా మీ గమ్యాన్ని చేరుకోవడం సాధ్యపడదు. ఒకవేళ చేరుకున్నా కొంతకాలం శక్తి వృధా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. అందుకే మీకు అన్ని విధాలా అవసరమైన సరిపోయే గమ్యాన్ని, లక్ష్యాన్ని సూటిగా ఎంచుకోండి. దాని గురించి ఏకాగ్రతతో ప్రయత్నించండి. దాని మీదనే మీ సర్వశక్తులను ప్రయోగించండి. అందమైనవి ఎన్నో ఉంటాయి, ఆకర్షిస్తుంటాయి. కానీ అన్నిటినీ కావాలనుకోవడం పిచ్చివాడి కోరికలా ఉంటుంది. నిజానికి ఆకర్షించేవన్నీ మనకు పరిపూర్ణంగా తృప్తినియ్యవు. తొందరపాటు, అవివేకం కారణంగా వాటి వైపు వెళ్ళి తమకు అందక, అందులో తృప్తి దొరకక బాధపడేవారు చాలామంది ఉన్నారు. అందమైన చిత్రాన్ని చూసి చిత్రకారుడై పోవాలనుకోవడము, మధురమైన పాట విని గాయకుడై పోవాలని ఆశపడటం, మంచి కథ విని మంచి కథ చదివి రచయిత అయిపోవాలనుకోవటం అమాయకత్వపు లక్షణాలు.
అభిరుచి, శక్తియుక్తులను గుర్తించి వాటిని పరిపూర్ణంగా ప్రయోగించి, ప్రయత్నించి ప్రావీణ్యతను ప్రదర్శిస్తే విజయం మీది కాకుండా పోతుందా? ప్రతిదీ మొదట్లో అసాధ్యంగానే కనిపిస్తుంది. ప్రారంభ దశలో ఏ పనైనా చాలా కష్టంగాను, క్లిష్టంగాను కనిపిస్తుంది. మన తెలివితేటలకు, శక్తియుక్తులకు పరీక్షగా అనిపిస్తుంది. ఆ క్లిష్టత, పరీక్ష మనల్ని నిరాశపరిచి మరో మార్గం వైపు ఆకర్షణను పెంచే ప్రయత్నం చేస్తాయి. అటువంటి సందర్భాల్లోనే మనలోని నిగ్రహం, పట్టుదల, దృఢత్వం ప్రధాన పాత్ర వహించాల్సి ఉంటుంది. ఉదాహరణకు సంగీతం అంటే ఎంతో ఇష్టం. మంచి గాయకుడిగా గుర్తింపు తెచ్చుకోవాలన్న ఆశ, ఆశయంతో నేర్చుకోవడం మొదలు పెడతాం. సరళి స్వరాలు నేర్చుకుంటున్న దశలో హఠాత్తుగా ఒక కీర్తనను పరిపూర్ణంగా ఆలపించాలంటే బాబోయ్! నా వల్ల కాదు, అది నాకు అసాధ్యమే అని అనిపిస్తుంది. కానీ అంచెలంచెలుగా అలంకారాలు, స్వరాలు, జంట స్వరాలు, గీతాలు నేర్చుకుంటూ వెళ్తే ఒక రోజుకు ఒక కీర్తనేం కర్మ, అన్ని రకాల రాగభావాల మేళవింపుతో ఎన్నో కీర్తనలు పాడగలరు. కొత్త కీర్తనలను సృష్టించగలరు కూడా. హై స్కూల్ దశలో ఉండగా డిగ్రీ పుస్తకం చూస్తే అసాధ్యమనే అనిపిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అటువంటి పుస్తకాలు ఎన్నో చదవటం, ఊహించనన్ని డిగ్రీలను సంపాదించడం మనం చూడటం లేదా? అందువలన ప్రారంభ దశలో ప్రతిదీ అసాధ్యమే అనిపించినా అది మనిషికి లొంగనిది కాదని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆశావాది, నిరాశావాది. ఆశావాది ఎప్పుడూ ప్రతి అంశంలోనూ సాధ్యాన్ని, విజయాన్నే చూడగలుగుతాడు. అతను ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నా అతని ముందు ఆ మార్గంలో ఎవరూ సరిగ్గా వెళ్ళలేదని, తను సరైన రీతిలో వెళ్ళి అద్భుతాలను సాధిస్తానని నమ్ముతాడు. అతని ప్రయత్నంలో ఉత్సాహం, చైతన్యం ఉంటుంది. తనకు నచ్చిన ప్రతి అవకాశాన్ని తన అదృష్టంగా తీసుకొని తనకు అందుబాటులో ఉన్న కొత్త సదుపాయాలతో పాత అనుభవాలను జోడించి విజయాన్ని ఆశిస్తుంటాడు.
ప్రతి ప్రశ్నకు ఒక జవాబు ఉంటుందని నమ్ముతాడు. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ లేదు. సమస్యను ఒకే కోణంలో కాకుండా మిగతా వైపుల నుంచి కూడా చూసే నేర్పుంటే ఆ నిజం తెలుస్తుంది. ఒక అపజయం కారణంగా ఏదీ అంతమైపోదని, ఏదీ అందకుండా పోదని అతను ఖచ్చితంగా నమ్ముతాడు. అందువల్ల అత్యుత్తమ సాహసం, అంతిమ విజయం అతనికే సాధ్యమవుతాయి. ఇప్పుడు నిరాశావాది ప్రత్యామ్నాయాలను ఆపడు, కానీ ప్రతి పనిలోనూ ఇంతకు ముందు చాలామంది అపజయాన్ని పొందారు కదా అంటూ కొన్ని ఉదాహరణలు ఇవ్వటమే కాకుండా తన తెలివితేటలన్నీ ఉపయోగించి నెగిటివ్ ధోరణిని బలపరిచి ఒప్పించే ప్రయత్నం చేస్తాడు నిరాశావాది. ఆ రకంగా అతను తనలోని అభివృద్ధిని అడ్డుకోవటము, ప్రగతిని ఆటంకపరచటము, కల్పనా శక్తిని నిరుపయోగపరచుకోవటము, సవ్యమైన ఆలోచన ధోరణిని అపసవ్యంగా మార్చుకోవటం. వీటి వలన రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా వృధాపరుచుకొని ఆ తర్వాత విచారిస్తుంటారు. ఒక గుండెను తీసి మరో గుండెను అమర్చడం సాధ్యమా? చంద్రుడి మీదకు మనిషి వెళ్ళటం సాధ్యమా? గాజు ముక్కలను చాక్లెట్లా నమిలి మింగడం సాధ్యమా? ఇలాంటి ప్రశ్నలకు ఒకప్పుడు అసాధ్యం అన్న సమాధానం వచ్చేది. కానీ ఇప్పుడు అంతకన్నా గొప్ప కూడా సాధ్యమేనన్న ఆలోచనలు పెరుగుతున్నాయి. రోడ్డు ప్రక్కన చెప్పులు కుట్టుకోవటంతో ప్రారంభించిన వ్యక్తి దేశం మొత్తాన్ని ఆకర్షించి చెప్పులను తయారు చేస్తూ కోట్లకు అధిపతి అవ్వటం చూస్తున్నాం. చిన్న సైకిల్ రిపేరింగ్ షాపుతో ప్రారంభించి ఆకర్షణీయమైన సైకిల్ ఫ్యాక్టరీకి అధిపతి అవ్వటం వింటున్నాం. అందుకే ఏదీ అసాధ్యం కాదు. ఎంచుకున్న దానిని సాధ్యం చేసుకునే కార్యదీక్ష, సాహసం, పట్టుదల వ్యక్తులలో పెంపొందించుకోవాలి. అసాధ్యం కాదు. నాకు మంచి స్నేహితులు దొరుకుతారు. నేను ఒంటరిని కాదు. నా కోసం కూడా ఆలోచించేవారు ఉన్నారు. నేను చేయవలసిందల్లా నలుగురిలో ఇమిడే లక్షణాన్ని పెంపొందించుకోవటం, ఎక్కువ మంది ఇష్టపడేలా నాలోని మంచిని, గొప్పతనాన్ని సున్నితంగా ప్రదర్శించటం.
అసాధ్యం కాదు. నేను ఖచ్చితంగా గొప్ప విద్యావేత్తను కాగలను. రోడ్డు ప్రక్కన వీధి దీపాల కింద కూర్చొని పుస్తకాలు కొనుక్కునే స్తోమత లేక లైబ్రరీకి వెళ్ళి చదువుకొని గతంలో ఎంతోమంది విద్యావేత్తలుగా మారటమే కాక సమాజంలో ఎప్పటికీ గుర్తించుకునేలా కృషి చేశారు. వాళ్ళకంటే ఎన్నో అనుకూల పరిస్థితులు, సదుపాయాలు ఉన్న నేను కూడా ఖచ్చితంగా వారంత తెచ్చుకోగలను. ఇందులో సందేహం లేదు. అసాధ్యం కాదు. నేను ఎంత క్లిష్ట పరిస్థితినైనా ఎదుర్కొనగలను. ఎటువంటి సమస్యకైనా పరిష్కారాన్ని వెతకగలను. నాకు తెలియని అంశముంటే దానికి సంబంధించిన వ్యక్తులను కలిసి చర్చించి, శోధించి పరిష్కారాన్ని రాబట్టుకోగలను. నాలోని అన్వేషణ లక్షణాన్ని పరిపూర్ణంగా ఉపయోగించుకోగలను. అసాధ్యం కాదు. డబ్బు సంపాదించాలన్న లక్ష్యాన్ని నేను సులభంగానే పూర్తి చేయగలను. అందుకు నేను చేయవలసింది నా ఆలోచనలోంచి సరైన మార్గాన్ని ఎంచుకోవటం, ఆ మార్గాన్ని సవ్యమైన పద్ధతిలో అనుసరించడం. సున్నాతో ప్రారంభించడానికి నేను వెనుకాడను. ఫాల్స్ ప్రెస్టేజ్ వంటి దుర్లక్షణాన్ని దగ్గరకు రానియకుండా నమ్రతతో నలుగురిని ఆకట్టుకుంటూ స్వయం కృషితో ధనవంతుడితో పాటు ఆదర్శవంతుడిగా కూడా పేరు తెచ్చుకుంటాను. ఇలా వివిధ రంగాల్లోని వ్యక్తులు తమకు ఏదీ అసాధ్యం కాదని నేర్పుగా ఆలోచిస్తే కోరుకున్న దానిని ఖచ్చితంగా సాధించవచ్చని గ్రహించాలి. అసాధ్యం లేదు అనే ఈ అధ్యాయం ఇంతటితో ముగిస్తున్నాను. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. జై గురుదేవ్.
శ్రీ సచ్చిదానంద సమర్థ sadhguru సాయినాథ్ మహారాజ్ కీ జై. హిమాలయ సంత్ పరమహంస అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగా బాబాజీ కీ జై. సమర్థ sadhguru శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ కీ జై. ఈనాటి ఈ రోజు పారాయణ సాధనను గురుదేవుల కృపతో ముగించుకున్నాము. తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు క్షమించమని ప్రార్థిస్తూ మనందరికీ వారి కృపను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి అనుక్షణం ఉద్ధరించమని మీ అందరి తరఫున కూడా ప్రార్థిస్తున్నాను. శరణు శరణు శ్రీ వేదానంద, శరణం శరణం ఆత్మదైవమా. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.